ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురు శని రాహుకేతు ప్రభావాలు మీ మీద ఏ విధంగా ఉంటాయి పరిశీలన చేద్దాం. అంత అనుకూలంగా లేవు అనే చెప్పాలి. గురుడు ఈ సంవత్సరం అంతా కూడా ఉగాది నుంచి మే నెల వరకు 7వ స్థానంలో సంచారం, మధ్యలో అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్ నెలల్లో 9వ స్థానంలో సంచారం. ఇది కొంత ఊపిరి సలుపుకునే అవకాశాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం అంతా 8వ స్థానంలో ఫలితమే ఎక్కువగా ఉంటుంది. అలాగే 5వ స్థానంలో శనిగ్రహ సంచారం, అర్ధాశంసం దోషం పోయింది అనుకున్నప్పటికి కూడా 5వ స్థానంలో శని అంత బలమైన యోగాన్ని ఇవ్వడు. రాహుకేతువులు కూడా అనుకూలంగా లేరు. సామాన్యంగా ఉంటుంది, ఏటికి ఎదురేతలాగా ఉంటుంది. చికాకులు ఇబ్బందుల యొక్క శాతం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత నక్షత్ర నాడీ ఫలితాలు 20 నక్షత్రాలు అందజేస్తాను చూడండి. అలాగే గ్రహదోషాలు అధికంగా ఉన్నప్పుడు ప్రతి గ్రహానికి శాంతి చేసుకోవడం అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, ఇబ్బంది అవుతుంది. అందువల్ల అందరి శ్రేయస్సు కోరుతూ గత సంవత్సర కాలంగా గత ఉగాది నుంచి మన devaprasna కార్యాలయంలో నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్ ద్వారా వస్తున్న ఫలితాలు, ఈ పరిహార హోమాలు ఇవన్నీ కూడా సామూహికంగా అందరి గోత్రనామాలతో చేస్తున్నాము. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. రాశి ఫలితాలు అయిన తర్వాత వాటికి సంబంధించి ప్రతిసారి వీడియో అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో అందజేస్తాను. మరలా ఈ సంవత్సరం ప్రారంభమవుతూ ఉంటాయి, హోమాలు కంటిన్యూ నడుస్తూ ఉంటాయి అవిచ్ఛిన్నంగా. ఎవరైనా ఎప్పుడైనా దాంట్లో జాయిన్ అవ్వచ్చు. వీలైతే మీకు అవసరం అనుకుంటే తప్పకుండా చేయించుకోండి, జాయిన్ అవ్వండి ఆ పూజల్లో. ఇకపోతే ఈ మనం ఒకసారి పరిహార ఈ గురుశని రాహుకేతుల ప్రభావాలు, ఆదాయ వ్యయాలు చూద్దాం. మీకు ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజభోజ్యం 5, అవమానం 2. అనుకూలంగా లేదు. రాజభుజ అవమానాలు కొంచెం బాగున్నాయి అంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. రాజభోజ్యం 5, అవమానం 2 అంటే విమర్శించే వాళ్ళు తక్కువగా ఉంటారు, సీరియస్గా మిమ్మల్ని ఎవరు కన్సిడర్ చేయరు. అందువల్ల కొంత ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మీ మీద కంప్లైంట్ వచ్చినా కానీ ఫోన్లు ఏదో చేస్తున్నాడు కదా అని చెప్పి వదిలేస్తారు తప్ప సీరియస్గా మీ మీద యాక్షన్ తీసుకునే ప్రయత్నాలు చేయరు. ఈ రకంగా కొంత సపోర్ట్ వస్తూ ఉంటుంది. మీకు ఆదాయం 2, వ్యయం 14, ఖర్చు తీవ్రంగా ఉంటుంది. ఎందుకోసం ఖర్చు అవుతుంది?
సంతానరీత్యా ఖర్చులు అవుతాయి. కుటుంబ విస్తరణ, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఖర్చులు అవుతాయి. అంటే అనారోగ్యాల కోసమా, ఏదైనా భూగృహాలు కొనడం కోసమా, సంతానానికి సంబంధించి వివాహాది ప్రయత్నాల కోసమా, ఇలాంటి ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూలంగా లేదు, కాలగమనం అయితే అనుకూలంగా లేదు. మీ సంవత్సరం మీ గురుడు ఉగాది లగాయతు అంటే గత మే నుంచి ఈ మే వరకు 7వ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు. తర్వాత 8వ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. 7వ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలంగానే ఉంటుంది. 8వ స్థానం అనుకూల సంచారం కాదు. తెలియని ఖర్చు, తెలియని ఇబ్బందులు, లేటుగా రియలైజ్ అవుతూ ఉండడం, ఏదో రకంగా ఇబ్బంది పడడం, ఇబ్బంది పడిన తర్వాత లేటుగా రియలైజ్ అయ్యి చివరి ఏదో సహాయం దొరుకుతూ ఉంటుంది. సువర్ణమూర్తి కాబట్టి కొంత ప్రీతి దొరుకుతుంది. సంతానానికి సంబంధించి శుభకార్యాలు చేసే అవకాశం ఉంటుంది. వివాహాలు కానీ, ఉన్నత ఉద్యోగాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, ఇలాంటి రీత్యా కొంత డబ్బు ఖర్చు పెట్టే అవకాశము, కొంత సంతానపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంటుంది. అనని మాట అన్నారని, చెయ్యని మాట చెప్పని మాట చెప్పారని, చెయ్యని పని చేశారని మిమ్మల్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఈ 5వ స్థానంలో శని సంవత్సరంతో రజతమూర్తిగా ఉన్నాడు. చాలా సందర్భాల్లో ఒక ప్రశ్నకి 2-3 సమాధానాలు తట్టి ఏ సమాధానం చెప్పాలి, ఏం చెప్పాలి అర్థం కాని పరిస్థితి. 8వ స్థానంలో గురుడు, 5వ స్థానంలో శని, ఈ రెండు కలిపి మిమ్మల్ని తెలియని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి అర్థం కాదు. ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ కింద ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నారు, 2-3 ప్రాజెక్టులు చేస్తున్నారు. మీరు 2-3 ప్రాజెక్టులు ఒకే మేనేజర్ దగ్గర ఉంటే ఒక రకంగా ఉంటుంది. ఇద్దరు ముగ్గురు మేనేజర్లు వేరే వేరే వాళ్ళ దగ్గర ప్రాజెక్టులు చేస్తుంటే ఎవరికి వాళ్ళే మా పని ముందర చేసేయండి, మీరు ఎవరి పని చేయగలుగుతారు? వీలు కాదు కదా. అందువల్ల చాలా సందర్భాల్లో మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయవలసి వస్తుంది. మీరు తప్పు చేయలేదు అని మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయవలసి వస్తుంది. కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కొంత వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు. ఒక ఉద్యోగం చేస్తున్నారు, 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి కంపెనీలో జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరో కొత్తగా వచ్చి మిమ్మల్ని పంపించేసే ప్రయత్నం చేస్తే ఉద్యోగం కాపాడుకోవాలి మీరు, ఇబ్బంది ఎక్కువైపోతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. 20 ఏళ్ళ నుంచి నువ్వేం చేసావు కంపెనీలో అంటే కొత్తగా వచ్చినట్టు మీరేం చెప్తారు? 20 ఏళ్ళ నుంచి మిమ్మల్ని ఉద్యోగంలో ఉండనిచ్చారు అంటే మీరు చేయబట్టే కదా, లేకపోతే ఉంచరు కదా కంపెనీలో మిమ్మల్ని. ఇలాగ మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అంటూ ఉంటారు కదా ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్లో, ఇలాంటి వాటిల్లో మీరు ఇరుక్కుపోయి ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. లేకపోతే 4వ స్థానంలో రాహువు, 10వ స్థానంలో కేతువు. ఇదే ఫలితం. సుఖం అనేది ఉండదు, మనశ్శాంతి ఉండదు. మేదాకా కొంత 11వ స్థానంలో కేతుగ్రహ సంచారం కొంత అనుకూలంగా ఉంటుంది. తర్వాత 10వ స్థానంలో కేతు ఉండడం మూలంగా మీరు చేసే పనిని మీరు చూపించుకోవాలి. ఏం చేసేవంటే చూపించుకుంటూ ఉండాలి. ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఉనికి కోల్పోయే అవకాశం ఉంటుంది. ఏమాత్రం ప్రాధాన్యత లేని చోట వెళ్ళి ఉద్యోగం చేయవలసి వస్తుంది. చాలామంది చూడండి, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి ఐఏఎస్ క్యాడర్లో ఉన్న వాళ్ళు, ఐపీఎస్ క్యాడర్లో ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏమాత్రం ప్రయారిటీ లేని ప్లేస్లోకి వెళ్ళి పడేస్తారు వాళ్ళని తీసుకెళ్ళి.
మంచి యాక్టివ్ రోల్ ఉన్న వాళ్ళు ఒక ఏమాత్రం జనకు సంబంధం లేని రోల్లో వెళ్ళి పడిపోతూ ఉంటారు. ఇలాగా పనిష్మెంట్ అంటే పనిష్మెంటే, ఉద్యోగం పోదు కానీ ఏమాత్రం ప్రయారిటీ ప్రాధాన్యత లేని దాంట్లో ఉంటారు. ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ వాళ్ళు అయితే తరచూ ప్రాజెక్టులు మారడం కానీ, బెంచ్ మీద ఉండడం కానీ ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు ఇల్లు కొంటే జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. భూగృహ వాహనాలు కొనడానికి ఇది సరైన సమయం కాదు. కుటుంబంలో అశాంతి ఉంటుంది, మనశ్శాంతి లేకుండా పోతూ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు. మే నెల వరకు, మళ్ళీ అక్టోబర్ నవంబర్ నెలల్లోనూ గురుడి యొక్క అనుకూలత కొంత ఉంటుంది. అందువల్ల కొంత మధ్యలో బ్రీత్ దొరుకుతూ ఉంటుంది. ఇబ్బందులు ఉన్నా కానీ కొంత మధ్యలో కొంచెం రిలీఫ్ వస్తూ ఉంటుంది. దాన్ని మీరు ఇంకా పెంచుకోవాలి. ఏం చేయాలి? దత్తాత్రేయుని ఆరాధన చేయండి, గురుచరిత్ర పారాయణ చదువుకోండి, వీలైతే ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. శనివారం శనికి తైలాభిషేకం చేసుకోండి, నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి, దత్తాత్రేయ కవచం చదువుకోండి, శివారాధన చేసుకోండి, వటుక భైరవుని ఆరాధన చేసుకోండి. అంటే ఇన్ని చేయడం వీలవుతుంది ఎవరికైనా? వీలు కాదు. వీటిలో మీకు ఏదో ఒకటి, మీకు ఏది వీలైతే, ఏది చేయగలిగితే అది చేయండి. మీకు ఏది వీలైతే అది చేసుకోండి, అన్నీ చేయక్కర్లేదు. దత్తాత్రేయుని చేస్తారా? దత్తాత్రేయుని చేయండి. భైరవుని ఆరాధన చేస్తారా? భైరవుని ఆరాధన చేయండి. విధిగా కనీసం వారానికి ఒకసారి ఆదివారం నాడైనా నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. ఈ గ్రహ దోషాలు వచ్చే ఇబ్బందులు తప్పించుకునే అవకాశం ఉంటుంది. భయపడక్కర్లేదు. మధ్యలో గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి దీని యొక్క ప్రభావాలు తట్టుకునే శక్తి వస్తుంది. అంతేకాకుండా జాతకంలో మీకు నడుస్తున్న దశల మీద బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కేవలం గోచారం బట్టి మొత్తం ఇన్ని రకాల ఇబ్బందులు వచ్చేస్తాయంటే అసలు ఎవరు బతకే బతకరు, మనుషులందరూ అందరూ చాలా ఇబ్బందులు అయిపోతాయి. భయపడక్కర్లేదు. మీ జాతకం కూడా చూపించుకోండి. జాతకంలో కూడా ఎలాంటి అరిష్ట దశలు ఉన్నట్లయితే ఈ జాతకము గోచారం రెండు కలిపి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాతకంలో నడుస్తున్న దశలు బాగుండి గ్రహాల స్థితిగతులు బాగుంటే కొంత బాగుంటుంది, మీకు అంతే ఇబ్బందులు తట్టుకునే అవకాశం మీకు వస్తుంది. అందువల్ల ఏమీ భయపడక్కర్లేదు. మనకి మళ్ళీ చెప్తున్నాను, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. నెలకు 2 సార్లు సంవత్సర దీక్షగా ఎవరైనా పాల్గొనచ్చు. జాతకం ఉన్నా జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో ఆన్ చేస్తాను చూడండి. ప్రతిరోజు నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. వీలైతే కనీసం ఆదివారం ఒక్కరోజైనా కానీ నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. మీ కులదేవత ఆరాధన చేసుకోండి. ఇబ్బందులు సులభంగా తప్పించుకోవచ్చు. శుభం భూయాత్.